ఇది అత్యంత దారుణమైన అమానవీయమైన ఘటన. ర్యాగింగ్ పేరుతో ఒక నర్సింగ్ కాలేజీలో సీనియర్లు వ్యవహరించిన తీరు తలుచుకుంటేనే ఒళ్ళు గగ్గురు పొడుస్తోంది. కొట్టాయం నర్సింగ్ కాలేజీలో ర్యాగింగ్ పేరుతో అరాచకం వెలుగులోకి వచ్చింది. జూనియర్స్తో బట్టలు విప్పించి దారుణంగా ర్యాగింగ్ చేశారు. ప్రైవేట్ పార్ట్స్ కి డంబెల్స్ కట్టి టార్చర్ చేశారు సీనియర్స్. మూడు నెలలుగా సీనియర్లు నరకం చూపిస్తున్నారు. శారీరకంగాను కొట్టి హింసించారు ఐదుగురు సీనియర్లు. జూనియర్ల డబ్బులతో మద్యం, మటన్ తెప్పించుకొని జల్సాలు చేశారు. భరించలేక చివరికి ఫిర్యాదు చేశారు జూనియర్స్. నర్సింగ్ కాలేజ్లో ర్యాగింగ్ కేసులో ఐదుగురిని అరెస్ట్ చేశారు. విచారణ తర్వాత ఐదుగురిని సస్పెండ్ చేశారు ప్రిన్సిపల్. ఈ nursing college Kottayam government medical college కిందే రన్ అవుతోంది. కాలేజ్లో ర్యాగింగ్ నవంబర్ నుంచి జరుగుతున్నట్టుగా చెప్తున్నారు బాధిత స్టూడెంట్స్. చివరికి వేధింపులు భరించలేక పేరెంట్స్ కి చెప్పినట్టుగా తెలుస్తోంది. అంతా దీన్ని సీరియస్ గా తీసుకుని పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఇక డబ్బుల కోసం వేధించడం, పైగా శారీరకంగాను హింసించడం తట్టుకోలేకే తాము కంప్లైంట్ చేసినట్టుగా బాధితులు చెప్తున్నారు.